Visakha MLC ఉప ఎన్నిక కూటమి అభ్యర్థిపై సస్పెన్స్ కొనసాగుతోంది. విశాఖ జిల్లా నేతల సమావేశంలో సీఎం చంద్రబాబు నాయకుల అభిప్రాయాలు తీసుకున్నారు. క్షేత్రస్థాయిలో ఓట్ల అధ్యయనానికి 6 సభ్యులతో కమిటీ ఏర్పాటు చేశారు. కమిటీ సభ్యులుగా పల్లా శ్రీనివాస్, వంగలపూడి అనిత, గంటా శ్రీనివాసరావు, బండారు సత్యనారాయణమూర్తి, జనసేన నుంచి పంచకర్ల రమేష్, బీజేపీ నుంచి విష్ణుకుమార్ రాజు ఈ కమిటీలో సభ్యులుగా ఉండనున్నారు. అర్బన్లో ఎన్ని ఓట్లు, రూరల్ ఎన్ని ఓట్లనే అంశంపై పూర్తి నివేదిక తనకు ఇవ్వాలని కమిటీని చంద్రబాబు ఆదేశించారు. ఎన్నికల ఫలితాల తర్వాత ఇప్పటికే చాలా మంది స్థానిక ప్రజాప్రతినిధులు కూటమికి మద్దతు తెలిపారని చంద్రబాబుకు నేతలు వివరించారు. కొంతమంది ఎంపీటీసీలు, జడ్పీటీసీలను వైసీపీ ఇప్పటికే క్యాంపులకు తరలించిందని చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారు. జిల్లాలోని స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ బలాబలాలపై కూడా నేతలతో చంద్రబాబు చర్చించారు. అభ్యర్థిగా ఎవరిని ప్రకటించినా గెలిపించుకొస్తామనే నిర్ణయాధికారాన్ని చంద్రబాబుకు వదిలేశారు నేతలు. అభ్యర్థి విషయం తాను చూసుకుంటామని, క్షేత్రస్థాయి పరిస్థితులను ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తూ తనకు నివేదించాలని కమిటీ సభ్యులకు చంద్రబాబు సూచించారు.